యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గద్దింపు బోధ మంచిదా చెడ్డదా?
మంచిదే.
మరలా అడుగుతున్నాను, గద్దింపు బోధ మంచిదా చెడ్డదా?
మంచిదే.
అది. కానీ గద్దింపు బోధలో ఏముందంటే మేలుంది. గద్దింపు బోధలో ఏముంది? మేలుంది. కానీ గద్దింపు బోధ మనలను, ఆ గద్దింపు బోధ చేస్తున్న సేవకుని నోట నుండి వచ్చే మాటలు మనకి గాయం చేస్తాయి, బాధపరిచినట్టుగా కనబడుతూ ఉంటాయి. కానీ మీరు బాగా ఆలోచించగలిగితే మిమ్మలను మండిస్తాయి. గద్దింపు బోధ మనలను మండించేది, మనలను మార్చేది. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
మరియు నా కుమారుడా,
నా కుమారుడా,
ప్రభువు చేయు శిక్షను
ఆ దేవుడు చేయు శిక్షను తునీకరించకు.
తృణీకరించుము. ఆయన నిన్ను గద్దించినప్పుడు
దేవుడు నిన్ను గద్దించినప్పుడు విసుకకు.
విసుకకుము. ప్రభువు తాను ప్రేమించిన వారిని
దేవుడు తాను ప్రేమించు వారిని శిక్షించి
శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని
తాను సేకరించు ప్రతి మనుషుణ్ణి దండించును అని కుమారులతో తల్లిదండ్రులు సంభాషించినట్టు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచిపోయారు.
దండించును అని కుమారులతో సంభాషించినట్టు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచిరి.
మరవకండి. సేవకుని గద్దింపు సంఘములో కొంతమందికి నచ్చదు. పెద్దల గద్దింపు కొంతమంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి నచ్చదు. తల్లిదండ్రుల గద్దింపు కొంతమంది పిల్లలకు నచ్చదు. గద్దింపు ఎంత మంచిదో ఒకసారి కిందకి వెళ్దాం. పదో వచనం,
వారు కొన్ని దినముల మట్టుకు
వారు కొన్ని దినములు మట్టుకు,
తమకిష్టము వచ్చినట్టు
మన తల్లిదండ్రులు కొన్ని దినములు మట్టుకే వారికి ఇష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనుషులమైన మనము దేవుని పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే దేవుడు గద్దిస్తూ ఉన్నాడు, శిక్షిస్తూ ఉన్నాడు.
మనలను శిక్షించితిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు.
ప్రస్తుతము సమస్త గద్దింపు, సమస్త శిక్ష దుఃఖకరంగా కనబడును కానీ అందులో సంతోషముంది, అందులో మంచి ఉంది, అందులో మేలుంది.
దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా.
దేవుడికి దూరం అయిపోయాము, దేవుడికి ఇంకా దగ్గర చేస్తారనుకున్నాం. ఇప్పటికే చాలా కష్టాల మధ్య నలిగిపోతూ ఉన్నాము. సంఘానికి వస్తే ఆదరణ కలిగించే మాటలు, మేలుకరమైన మాటలు, దీవెనకరమైన మాటలు చెప్పి సేవకుని ప్రసంగం ద్వారా మమ్మలను ఆనందపరిచి సంతోషంగా సంఘం నుంచి ఇంటికి పంపిస్తారనుకున్నాం. సంఘానికి రాకముందు బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు నిండిపోయి సంఘం దగ్గరికి వచ్చాము. నెమ్మది కోసం దేవుడి దగ్గరికి వచ్చాము, సంఘం దగ్గరికి వచ్చాము. సంఘంలోకి వచ్చిన తర్వాత టైంకి రాలేదని, దేవుడిలో ఎదగట్లేదని, భక్తిలో ఎదగట్లేదని పాస్టర్ గారు నోట కూడా మమ్మలను బాధపెట్టి హెచ్చరించి, గద్దించి, శిక్షించే బోధనే వినవలసిన పరిస్థితి వచ్చిందని బాధపడకండి. శిక్ష మంచిది, గద్దింపు మంచిది. ఇది మానవ సమాజానికి తెలియలేని ఒక మంచి అన్నమాట.